ఒక్కొక్క ఏరియాలోని పండుగ చేస్తారు. మీరు గమనించాల. దసరా వస్తే తెలంగాణలో పండుగ చేస్తారు. ఒక్కొక్క పండుగలు ఒక్కొక్క ప్రాంతానికి చెందిన పండుగలు. మీరు గమనించాల. ఒక్కొక్క పండగ ఒక్కొక్క గల్లీకి ఒక ప్రాంతానికి చెందిన పండుగలు చేసుకుంటున్నారు. కానీ యేసు క్రీస్తు పుట్టుకతోనే ప్రపంచమంతా, ఆల్ వైడ్, విశ్వములోని ఎన్ని దేశాలు ఉన్నాయో, ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో, ఆయనకి అందరికీ ప్రభు ఆయన. అరే, ఒక్క బిడ్డకే ప్రభు కాదు, ఈ భూలోకములో పుట్టిన ప్రతి బిడ్డకి అందరికీ ప్రభు. ఈ పండగ యేసయ్య నీ జీవితంలో నీ హృదయంలో ఎప్పుడు పుడతాడో ప్రతిరోజు పండగ చేసుకుంటాం. ఎందుకంటే